బంగారం మరియు వెండి తాజా ధరలు, ప్రత్యేక వివరాలు. ఇరవై రెండు క్యారెట్ బంగారం ధర ప్రతి పది గ్రాములకు డెబ్బై ఒక్క వేల ఎనిమిది వందల యాభై రూపాయలు. ఇది ఎక్కువగా గృహస్థుల అభిరుచికి అనుగుణంగా ఉండే ఆభరణాల తయారీలో ఉపయోగిస్తారు. వివాహాలు, పండగలు మరియు ప్రత్యేక సందర్భాల్లో ఎక్కువగా ప్రజల్ని ఆకర్షించే బంగారమిది. ఇరవై నాలుగు క్యారెట్ బంగారం ధర ప్రతి పది గ్రాములకు డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల యాభై రూపాయలు. ఇది ఒక వంద శాతం శుద్ధమైన బంగారం. పెట్టుబడుల కోసం లేదా బంగారు నాణేలు మరియు బిస్కెట్లు కొనుగోలు చేయాలనుకునే వారికి ఇది సరైన ఎంపిక. వెండి ధర ఒకటి కిలో వెండి తొంభై మూడు వేల ఎనిమిది వందల రూపాయలు. ఇది పూజ సామగ్రి, పెళ్లి సామాను మరియు డెకరేషన్ అవసరాలకు విరివిగా ఉపయోగిస్తారు. అలాగే వెండి ప్రదర్శన వస్తువుల తయారీలో కూడా ప్రధాన పాత్ర పోషిస్తుంది. ధరలపై ముఖ్యమైన సూచనలు. ఇవి మార్కెట్లోని తాజా ధరలు, అవి రోజువారీగా మారుతుంటాయి. బంగారం మరియు వెండి ధరలు అంతర్జాతీయ మార్కెట్ డిమాండ్, రూపాయి మారకం విలువ మరియు ఇతర ఆర్థిక పరిస్థితుల ఆధారంగా మార్పులు పొందుతాయి. ఈ రోజు బంగారం వెండి కొనుగోలును దివ్యమైన అనుభూతిగా మార్చండి.